Welcome to BHAAVATH MEDIA. Valigonda మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో కొలువైన శ్రీ భూనీల కోదా సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా సోమవారం వేద పండితులు వేదాంతం శేషాచార్యులు, వేదాంతం రాజసింహాచార్యులు మాట్లాడుతూ, మా తండ్రి గారు కీర్తిశేషులు వేదాంతం శ్రీనివాసాచార్యులు, మా అన్నగారు వేదాంతం వెంకటాచార్యులు గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారని, తదనంతరం మా ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. చెన్నకేశ్వర స్వామిని దర్శించుకున్న వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని వారు అన్నారు. గ్రామంలోని దాతలు, గ్రామస్తులు ఆలయ అభివృద్ధి కోసం సహకరిస్తున్నారని తెలిపారు.
సార్.
సుదర్శన శతక ప్రియ సుదర్శన శతకమవధారయ అరుడప్పాల్ సుదర్శన శతకం యస్య స్మరణ మాత్రేణ మిత్రవంది కల్య కల్య జ్వాలా జాజ్వల్యమాన పితరతు భవతాం భీప్సయా భీప్సితాని. ఓం హే చెన్నకేశవ ప్రభో ప్రబంధ ప్రియ ప్రబంధ పాదమవధారయ. పల్లాండ పల్లాండ పల్లాయిరత్తాండ పలకోడి నూరాయిరం మల్లాండ తిండోల్ మణి వన్నావన్ సేపడి సువిదురుకాపు అడియో మోడు నిన్నోడు శ్రీయానః పంచపాతకోపపాతకాత్ ప్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుజ్యమవాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి య ఏవం వేద ఇత్యుపనిషద్ సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీత.
ఓకే.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అరూరు గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, భక్తులందరికీ కూడా చెన్నకేశవ స్వామి జాతర బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు. దేవాలయంలో జరిగేటటువంటి బ్రహ్మోత్సవంలో భాగంగా నిన్నటి వరకు గంజి వెంకటబాబురెడ్డి అరుణా దంపతులు గారిచే సహాయ సహకారాలతో త్రయాన్నిక ప్రతిష్టా కార్యక్రమం, శిలా ధ్వజా ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. అత్యంత వైభవంగా నిన్న కార్యక్రమం ముగించింది. ఈరోజు ఉదయం నుంచి బ్రహ్మోత్సవం ఆరంభమైంది. ఉదయం ధ్వజారోహణం, సాయంకాలం బండ్లు కూడా చెన్నగిరి గుట్టు తిరిగేటటువంటి కార్యక్రమం, సాయంత్రం 8 గంటలకు అత్యంత వైభవంగా స్వామివారి యొక్క తిరుకల్యాణం జరుగుతుంది. రేపు ఉదయం కూడా ఉదయం సుదర్శన ఇష్టి, తర్వాత ఎల్లుండి చక్ర స్నానంతో కార్యక్రమం ముగిస్తుంది. ఇలాంటి కార్యక్రమంలో అరూరు భక్తులు, గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రగారు. అలాగే గ్రామ పెద్దలందరి సహాయ సహకారాలతో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే గ్రామంలో వెలిసినటువంటి బొడ్రాయి కార్యక్రమం, కట్టమైసమ్మ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా సేవించుకోవడానికి వచ్చినటువంటి బంధువులందరూ కూడా చెన్నకేశవ స్వామి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండాలని అనేక అనేకమైనటువంటి శుభాకాంక్షలతో జై శ్రీమన్నారాయణ. తీసుకొని వచ్చేసాను.
నా పేరు సముద్రాల నరసింహాచార్యులు, యాజ్ఞికుల్ని. ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమానికి ఇంతకుముందు స్వామివారి యొక్క చెన్నకేశవ స్వామి యొక్క మహత్యం మాకు కూడా ఇది తెలిసింది.
గతగరమైన రేట్లు చలో వాడికి పోయి మాట్లాడు,
కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా మన అనువంశిక ధర్మకర్తలు మరియు అర్చక స్వాములైనటువంటి వేదాంత కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారికి సేవలు అందిస్తుంది.
నేను నేర్పిస్తాను. లేదు నువ్వు పంపుకో, మార్కెట్లో పో, తక్కువ రేట్లు ఇవాళ 100 రూపాయల కిలో ఉంది చామంతి.
ఇక్కడ స్వామివారు పిలిచిన వారికి పెన్నిది, కొలిచిన వారు కొంగు బంగారం అని చెప్పి ఈ చుట్టుపక్కల భాగ్యనగర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వేంచేస్తుంటారు.
బాబు పోలేదు, 100 రూపాయల కిలో.
ఈ సంవత్సరం బ్రహ్మోత్సవ కార్యక్రమం వేంచేస్తాం.
ఓం అయిపోయిందా?
యాగశాల ప్రవేశము, ధ్వజారోహణ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.
అయిపోయిందా?
యాగశాలలో అగ్ని ప్రతిష్ఠ, ఇష్టి హోమాలు జరుగుతూ ఉన్నాయి.
2500 చెప్పిన 1500 ఇస్తాను. 15,000 చచ్చిపోతాను.
సాయంత్రం విశేషంగా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడైనటువంటి శ్రీ శ్రీ భూనీల సమేత గోదా సమేత చెన్నకేశవ స్వామి వారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత కమనీయంగా సుందర సమనోహరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. కాబట్టి ఇట్టి కళ్యాణ మహోత్సవానికి పూర్వాంగంగా బండు తిరిగేటువంటి కార్యక్రమం కూడా సుందరంగా ఉంటుంది. పలహార గంపలతోటి వారి యొక్క ధాన్యాన్ని తీసుకురావడం అనేటువంటి ఇక్కడ విశేషము. కాబట్టి ఇటు వైభవమైన కార్యక్రమంతో పాటు రేపు సుదర్శన ఎష్టి, అదేవిధంగా మూడవ రోజు బ్రహ్మోత్సవ చక్రస్నానంతో కార్యక్రమం పరిసమాప్తమవుతుంది. కాబట్టి ఈ చెన్నకేశవ స్వామి వారిని మీరందరూ కూడా భక్తులందరూ కూడా దర్శించి స్వామి యొక్క కృపాకటాక్షానికి పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీ.
జయ శ్రీమన్నారాయణ.
విష్ణుచిత్తపదం ధ్యాయే గోదాయే నిత్యమంగళం. శ్రీమద్హర్యాం మహాగుర్యాం తామ్రకం యత్పదేతది గీతం వృణే మునుధామ్నే శకరోపాయ మంగళం. శేషవా సౌజన్మధో వా శ్రీభూతిసాత్వికైः వితర్క్యాయ మహాప్రాజ్ఞాయ భాష్యకారాయ మంగళం. తులాముహూలవతీర్ణాయ తోషితాఖిలసూరయే రమ్యాయ మాతృమునయే మేషాంశాయాశ్చ మంగళం. మంగళాశాసనపరేః మరాచార్య పురోగవే సర్వైశ్చ పూర్వైరాచార్య సకృతాయాస్తు మంగళం. తద్విష్ణో పరమం పురుష సదా యస్యంతి సూరయः దివి ప్రచక్షురాతతంతత వ్యాస విభన్నువాచ
నువ్వు పంపించావా?
సస్యం భగవో విష్ణోరిహ పరమం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నరేష్ గౌడ్ అంటారు.
సమర్పయామి. నైవేద్యం నైవేద్యం సమర్పయామి.
అనంతహంతవో గోస్తరీః నూరాయిరం పల్లాండ కోడి నూరాయిరం పల్లాండ சூழ்ந்திருக்கார் கோடியோ மூர்முகந்தொன்றி ஆயிரம் பல்லாண்டு பதமாறு மார்பிட்ட மங்கையர் பல்லாண்டு
దక్షిణతాంబూలం సమర్పయామి. మంగళ నీరాజనం సమర్పయామి. ఓం అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజ ఆవాహిత పశ్చిమద్వార దీపాన్ని దేవత ప్రతిష్ఠాపయామి.
నమః శ్రీమతే నారాయణాయ నమః. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అరూరు గ్రామంలో గ్రామం శివారులో ఉన్నటువంటి శ్రీ భూనీలా సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి కొండపైన గత 3 రోజులుగా జరిగేటువంటి ఈ యొక్క నూతన ద్వయస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమము, అంతేకాకుండా ఈ రోజు నుంచి శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా గత మా నాన్నగారి పేరు వేదాంతం శ్రీనివాసాచార్యులు, వారికి ముగ్గురు కుమారులు వేదాంతం వెంకటాచార్యులు, శేషాచార్యులు, రాసింహాచార్యులు. పరంపరంగా వచ్చేటువంటి మా తాతగారి కాలం నుంచి ముత్తాత కాలం నుంచి ఈ యొక్క దేవస్థానంలో అర్చకులుగా, అంతేకాకుండా అనువంశిక ధర్మకర్తగా మేము వ్యవహరిస్తున్నాం. ఇక్కడ కార్యక్రమాలకు భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి, గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చేయాలని మేము భావిస్తున్నాము. అందులో మన గ్రామానికి చెందినటువంటి గంజి రామిరెడ్డి గారు, వారి యొక్క కుమారుడైనటువంటి గంజి వెంకటపాపిరెడ్డి, అరుణ గారు దంపతుల యొక్క సహాయ సహకారం చేత వారి యొక్క కుటుంబము అందరి వలన ఈ యొక్క నూతన ద్వయస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమము నిన్న అనగా మే 11వ తారీఖు ఆదివారం రోజున అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. మరియు తర్వాత అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ రోజు నుంచి స్వామివారి యొక్క త్రయాణిక బ్రహ్మోత్సవం జరుగుతున్నవి. అందులో భాగంగా ఈరోజు ఉదయం విశ్వక్షేర పూజ, వాసుదేవ పుణ్యావాచము, అంకురారోపణము, వివిధ దేవతా ప్రతిష్ఠా కార్యక్రమంకు కలశస్థాపన, ఇవన్నీ చతుస్థానార్చన కార్యక్రమం జరిగింది. ఈరోజు స్వామివారికి రాత్రికి 8 గంటలకు శ్రీ భూనీలా సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగును. కావున భక్తులందరూ కూడా రావాలని మేము కోరుచున్నాము. భక్తులకందరూ కూడా ఈ విషయం తెలపడం జరిగింది. భక్తులకు ఇక్కడ ఏ కోరిక అనుకుంటే ఆ కోరికకు అనుగుణంగా కోరుకున్న వారికి కొంగు బంగారమైనట్టుగా స్వామివారి వారికి ప్రతి కార్యక్రమానికి ఏది అనుకుంటే ఆ కార్యక్రమానికి చేపట్టే ముందు స్వామివారిని మనసులో తలుచుకొని, స్వామి ఈ కార్యక్రమం చేపడుతున్నాము కనుక మీ యొక్క ఆశీస్సులు కావాలని కోరుకుంటే తప్పకుండా భక్తులకు ఆ కోరిక నెరవేరుతుందని ప్రగాఢ నమ్మకం, విశ్వాసం ఉంది. ఇప్పుడే కాదు, పూర్వం నుంచి కూడా లక్ష్మీ చెన్నకేశవ స్వామి అంటే ప్రతి అరూరు గ్రామం కాకుండా ఈ యొక్క గ్రామానికి శివారుగా ఉన్నటువంటి సుమారుగా ఒక 5-6 గ్రామాల ప్రజలందరికీ కూడా వలిగొండ గ్రామం, అంతేకాకుండా భువనగిరి, చౌటుప్పల్, మన భాగ్యనగరం, హైదరాబాదు వాస్తవాలు కూడా లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క మహిమలు భక్తులకు తెలుస్తున్నవి. సో ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుంటే అనుకున్న కార్యక్రమం జరుగుతుంది. ఏదనుకుంటే అది వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది. ఉద్యోగం లభించే వారికి ఉద్యోగ ప్రయత్నము, ఏదైనా వ్యాపారం అనుకుంటే కూడా స్వామివారిని తెలుసుకుంటే అది సంపూర్ణం సఫలమవుతున్న ప్రగాఢ నమ్మకం, విశ్వాసం జరుగుతున్నది.
అందులో భాగంగా ఈరోజు రాత్రి 8 గంటల లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క తిరుకల్యాణ మహోత్సవం జరుగుతున్నది. గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. స్వామివారికి భక్తుల చేత తలంబ్రాలు, పట్టు వస్త్రాలు, వడిబియ్యము, పుస్తమెటలు తీసుకొని కూడా ఈ కొండపైకి వస్తారు. అంతేకాకుండా సాయంత్రం 4 గంటలకు గిరి ప్రదక్షిణం అనగా ఎడ్ల బండి కూడా తిరుగుతున్నది. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతు ఎడ్ల బండి కానీ, ట్రాక్టర్ కానీ, స్కూటర్ కానీ వగైరా ఏవైతే వాహనాలు ఉన్నాయో చక్కగా అలంకరణ చేసుకొని స్వామి మొక్కుకొని పలహార బియ్యం అనేటువంటి ఆ పలహార బియ్యంలో బెల్లము, శనగపప్పు ప్రసాదంగా భావించుకొని, అంటే రైతులు ఏ ధాన్యం వస్తుందో ఆ ధాన్యాన్ని మొట్టమొదటి స్వామివారికి సమర్పణ చేయాలనేటువంటి ఒక ఆజ్ఞ ప్రకారంగా అవన్నీ కూడా ఒక గంపలో పెట్టుకొని స్వామివారి కొండవారికి సకుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికి ఆ పలహార బియ్యం సమర్పించుట, ఆ తర్వాత బండ్లు తిరుగుట కార్యక్రమం, అది కాగానే తిరుకల్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఆ తర్వాత స్వామివారి యొక్క ప్రసారం అందరు కూడా అందజేయడం కూడా జరుగుతున్నది. కనుక ఈ యొక్క దేవాలయానికి గ్రామస్తులు వివిధ రూపంలో వస్తు రూపేణా, ధన రూపేణా కూడా ముందుకు వచ్చి మరింత అభివృద్ధి జరపాలని మేము కోరుకుంటున్నాము. దానికి మీడియా ప్రజాప్రతినిధులు మీ అంతగా సహాయ సహకారాలు కూడా మాకు అందించాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.